హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఈరోజు మంగరాంజనేయ స్వామి గుడి పక్కన ఉన్న అగ్రహారం, అంటే ఇక్కడ అందరూ ఓన్లీ బ్రాహ్మిన్స్ ఒకటి ఇక్కడ ఉంటారు. వాళ్ళ కాలనీకి మేము ఇక్కడ గుడ్ మార్నింగ్ తరఫున ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఏ రకంగా ఉందనేది, పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి కాలనీ వాసులకి, ప్లస్ మీరు కూడా చూద్దురు. ఇక్కడ చూడండి, రండి. ఇంట్లో
మంగరాయ కాలనీ తరపున మంగరాయ కాలనీలో ఉండేటటువంటి 42 ప్లాట్లకు సంబంధించి ప్రస్తుతానికి ఒక 30 ఇళ్ళు ఇక్కడ ఉన్నాయి. దాదాపు దశాబ్దాల కాలంగా మేము ఇక్కడ నివాసం చేస్తూ ఉన్నాం. దశాబ్దాల కాలము నుండి కూడా అందరూ ఇళ్ళు కట్టుకొని చట్టబద్ధంగా హౌస్ ట్యాక్స్లు, వాటర్ ట్యాక్స్లు ప్రతిదీ కూడా ఇక్కడ కట్టుకుంటే నివాసం చేస్తూ ఉన్నాం. గత కొంతకాలం కింద ఒకసారి ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. అయితే ఆ రోడ్డు సరిగా వేయలేదని అప్పుడున్నటువంటి కాంట్రాక్టర్కి ఆనాటి డిఈలు, ఏఈలే చెప్పడం జరిగింది. అయినా కూడా ఏదో మమ అనిపించారు, కాలక్షేపం చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అతి కొంతకాలానికే రోడ్డు కూడా బాగా దెబ్బతిని, మేము మామూలుగా మట్టి రోడ్డులో నడిచినా మాకు ఆరోగ్యంగా ఉండేదేమో, ఈ కంకర మధ్య నడుస్తూ లేని రోగాలు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడి ఉంది. కనుక గౌరవనీయులైనటువంటి పెద్దలు, శాసనసభ్యులు, ఊరికి ఉత్తరాన ఉంది కాబట్టి శ్మశానం అనకుండా, ఆ మాట అనకుండా ఇది మంగరాయ కాలనీగా గుర్తించిన వారై, ఎందుకంటే ఎక్కడైనా ఊరికి ఉత్తరాన శ్మశానం ఉంటుంది, అందుకే ఆదోనికి ఉత్తరంలో మంగరాయ కాలనీ ఉంది కాబట్టి, కొండ పక్కనే ఉంది కాబట్టి శ్మశానం అనుకున్నారేమో, అందుకే ప్రభుత్వం వారు ఎవరు ఇక్కడికి ఇంకా దయ చూపలేదేమో. ఇప్పటికైనా దయ చూపి ఇక్కడ మీరు చుట్టూ చూస్తే శుభ్రం చేసే వాళ్ళు కూడా సక్రమంగా రారు. మేము రిక్వెస్ట్ చేస్తే వస్తున్నారు, లేదంటే రారు. కాబట్టి దయచేసి మాకు డ్రైనేజీలు లేవు, ఇంతవరకు డ్రైన్ అనేది ఇక్కడ లేదు. ఆ డ్రైన్ ఒకటి ఏర్పాటు చేసి మరొక్కసారి రోడ్డును కాస్త సవరించి రోడ్డు మళ్ళీ వేస్తే, ఎందుకంటే ఇంతకు మునుపు కూడా 3 సార్లు దాదాపు ఇక్కడికి రోడ్డు వేయటానికి గవర్నమెంట్ శాంక్షన్ చేసినట్టుగా, తర్వాత టెండర్లు పాడే సందర్భంలో ఏవో కొన్ని కారణాల కారణంగా పని ఆగిపోవడం అనేది జరిగిపోయింది. ఇప్పుడైనా ఈ మార్గాన్ని వేయించి డ్రైన్లు వేసి మాకు న్యాయం చేస్తారని, అలాగే కనీసం నెలలో 2 సార్లైనా ఈ చెత్త తీయటానికి, ఎందుకంటే దోమల వలన లేని రోగాలన్నీ వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం బాగా వర్షాలు వస్తున్నాయి, తుఫాన్ల కారణంగానో మరో రకంగానో భయంకరంగా వస్తున్నాయి దోమలు. అలాగే ఈ ప్రాంతంలో 15 నుండి 20 అడుగుల పొడవున్నటువంటి పాములు ఉంటాయి తప్ప చిన్న ఉండవండి, అందరికీ తెలుసు. ఆ పాముల కారణంగా స్వామి దయ వల్ల ఎవరికి ఏ కష్టం రాలేదు, కానీ చాలా ప్రమాదకరమైనటువంటి జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నాం. కాబట్టి కాస్త శుభ్రతను మెయింటైన్ చేయాలని ప్రభుత్వం వారిని, ఏలిన వారిని కోరుతూ ఉన్నాం. దయచేసి మాకు ఇప్పటికైనా దీని నుండి మోక్షం కలిగిస్తారని. ఎందుకంటే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, కానీ శుభ్రత లేదు, రోడ్లు సరిగా లేవు, డ్రైన్లు అసలే లేవు. మరి ప్రతి ప్రాంతంలో ఆదోని నియోజకవర్గంలో ప్రతి చోట కూడా అభివృద్ధి పదంలో నడవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అనేక పథకాలు తీసుకొని చక్కగా ముందుకు వెళుతున్న వేళ మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మా కాలనీ తరపున, మాకు ఈ రోడ్లను, డ్రైన్లను, పరిశుభ్రతను ఏర్పరచాలని మరొకసారి కోరుతున్నాం. ధన్యవాదాలు.
స్వామి,
కాలనీకి మీ ప్రెసిడెంట్ కదా, ఒకసారైనా ఎమ్మెల్యే పార్థసారథి గారికి సంవత్సరం అయింది, ఒకసారైనా మీరు ప్రెసిడెంట్గా ఒక లెటర్ ఇచ్చినారా?
అవునండి, అవు మేము ఇవ్వలేదండి.
ఆయన ఏం చెప్తున్నారంటే నా దృష్టికి ఎవరైనా తీసుకుని వస్తేనే కదా నా సమస్య అనేది తీర్చేది. మళ్ళీ
కౌన్సిలర్స్ అంటే ఎవరు సార్?
ఇప్పుడు ఉండేది వైసీపీ కౌన్సిలర్ ఇప్పుడు
కాదు సార్, కౌన్సిలర్స్ అంటే ఎవరు సార్?
సార్, ఇప్పుడు ఆదోనిలో ప్రజలు ఎందుకు కొత్త కొత్తవన్నీ కావాలని చెప్పి కోరుకున్నారు సార్.
కౌన్సిలర్ కన్నా ఇచ్చినారా?
గతంలో పనితీరు సరిగా లేదు కాబట్టి ఈసారి కొత్త పనితీరుగా రావాలని చెప్పి అన్నారు. ఆయన క్వశ్చన్ ఏమేశారంటే, మీరు యాజ్ ఏ ప్రెసిడెంట్గా మీరు ఒక్కసారైనా కానీ ఎమ్మెల్యే గారికి ఒక అర్జీ తీసుకెళ్లారా ఈ కాలనీ ప్రాబ్లం మీద?
ఎస్, వాస్తవం అండి. మేము ఎప్పుడూ కూడా ప్రతి విషయాన్ని కూడా మాకు పై అధికారులుగా ఉన్నటువంటి కౌన్సిలర్స్ అయితేనేమి, లేకుంటే సచివాలయ వ్యవస్థ అయితేనేమి వాళ్ళ దగ్గరికి వెళుతున్నాం. మేము సచివాలయం దగ్గరికి వెళ్ళి శుభ్రత చేయమన్నప్పుడు వాళ్ళు చేస్తున్నారు. అయ్యా మాకు ఒక అరగంట నీళ్ళు ఎక్కువ కావాలి, వాతావరణం మాకు నీళ్లు తక్కువ అవుతున్నాయంటే సహకరించారు. అంతవరకు మేము, ఎందుకంటే మా వరకు మేము ఇట్లాగే ఆలోచన చేసి వెళ్తున్నాం. ఎమ్మెల్యే గారి దృష్టికైతే మేము ఎప్పుడూ వెళ్ళలేదండి. మా అధికారులుగా ఉన్నటువంటి మా యొక్క కౌన్సిలర్ గారిని లేకపోతే మా యొక్క సచివాలయం అధికారులను మేము సంప్రదిస్తూ వచ్చామండి. రోడ్డు వ్యవహార విషయంలో వాళ్ళు ముందుకు తీసుకెళ్తామని అన్నారు సార్. మేము చెప్పినప్పుడంతా ముందుకు తీసుకెళ్తామండి, పై అధికారులకు చెప్తామంటూనే ఉన్నారండి. ఇంక తర్వాత అయితే మరి వాళ్ళు తీసుకెళ్ళింటారు కదా అన్న ఉద్దేశం మాకుంటుంది కాబట్టి మేము వస్తుందేమో అన్న ఆశతో మాత్రమే ఉన్నామండి.
ఇప్పుడు మా గుడ్
ఇప్పుడు కౌన్సిలర్ ఎవరు సార్ ఉండేది ఇక్కడ? కౌన్సిలర్ అంటే ఒకటో వాడా?
ఇక్కడ వెంకటేశ్వర గారండి, అంతే కదనా?
నాగరాజు
కాదు,
అతను నాగరాజు ఉండే కదా,
ఒకటో వార్డు అండి.
ఒకటో వార్డు సార్ ఇది, వెంకటేష్ అండి.
అంటే మన నాలుగో వాడు కదా
ఒకటో వార్డు వెంకటేష్ అండి.
సరే సార్, మీ సమస్య ఏదైతే ఉందో మేము అధికారులు దీన్ని సందర్శించిన అధికారులకి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ఖచ్చితంగా చేరవేస్తాము.
చాలా ధన్యవాదాలు. మీ వలనైనా ఒకవేళ మేము ఎమ్మెల్యే వారి దాకా వెళ్ళలేదు గనక మరి మీ టీం వలనైనా, గుడ్ మార్నింగ్ టీం వలనైనా యజమానుల దృష్టికి వెళ్ళి, మా శాసనసభ్యుల దృష్టికి వెళ్ళి వారి యొక్క చొరవతో కాలనీ బాగుపడుతుంది అని ఆశిస్తున్నాం. మీకు కూడా మేము ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం కదా, దీన్ని వారి దాకా తీసుకోవాలని మీకు కూడా విన్నవించుకుంటున్నాం. తప్పకుండా ఇక మీదటైనా సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాం సార్, ఆశిస్తున్నాం.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
స్వామి. ఆ దేవుడి దయ వల్ల ఇక్కడ అతి తొందరలోనే అన్ని పనులు జరగాలని దేవుణ్ణి కోరుతూ మా శాసనసభ్యులుగా మేము
యాక్చువల్గా సార్ ఇంకా ఎందుకంటే చెప్పాలంటే ప్రతిదీ సమస్యనే. మాకు కరెంటు మీరు చూసుకుంటే 3 ఫేస్ ఒక చోటు ఉంటుందండి, సింగిల్ ఫేస్ ఒక చోటు ఉంటుంది. అంటే ఏది మిగిలిపోయిందో డంప్ యార్డ్ అండి, అది ఏం మిగిలిపోయిందో అక్కడ తీసుకొచ్చి పడేస్తాం అంతే.
It's dump yard. ఏది మిగిలిపోతే అది ఇక్కడ ఉంటుంది. ఒక్కొక్కసారి కరెంటు ఫ్లక్చుయేషన్స్ వల్ల ఇళ్లలో టీవీలు ఫ్రిడ్జ్లు కూడా ఎగిరిపోతాయండి.
Yes yes
మేమేం చెప్పలేము, ఎందుకంటే వాటిలో అది అట్లుంది పరిస్థితి. ఒకదాకా 3 ఫేస్ ఉంది, అక్కడి నుంచి చూడండి, ఇక్కడ చూడండి, అక్కడ చూడండి. సో జస్ట్ ఇలాంటివి అంటే ఏది మా మీద కక్షాపూరితంగా చేశారు ప్రభుత్వం వారని మేము ఎప్పుడూ అనము
అంటే బాపనోళ్ళు అంటేనే శాంతయుతులు అని చెప్పి ఉన్నారు కదా సార్, అందుకోసం మీ మీద సాధిస్తున్నారంట.
సార్. అట్లా ఏం లేదు సార్, పాపం మేము ఆ మాట అనకూడదు అధికారులను. మరి ఎందుకు ఏం జరుగుతుందో తెలియదు
మీరు చెప్పారు సార్, మీరు చెప్పడం బట్టి మాకు అర్థమవుతుంది అనమాట అది.
మాకు. ఎందుకంటే మేము ఎన్నడూ అధికారులను కానీ నాయకులను కానీ ఎప్పుడు మేము ఒక మాట అనము. ఎందుకంటే నాయకుడికి నా కాలనీ ఒకటే కాలనీ కాదు, నాయకుడికి నేను ఒక్కరే మేము ఓటర్ని కాదు. ఆయన నియోజకవర్గ స్థాయిలో అన్నీ ఆయన భరించి చేస్తుంటాడు కాబట్టి నాయకుడు అనే వాడికి అన్నీ ఉండాలి. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ నుండి వారికి అందించే వ్యక్తులు ఎవరు ఉంటారు, సమాచారాన్ని వారు సరిగా చేస్తున్నారా లేదా అన్నది మనకు తెలియదు.
ఎస్ సార్.
మేము ఏం అడిగినా అవునా ఈ ప్రాబ్లం ఉంది కదా అని రాసుకుంటున్నారు, ఖచ్చితంగా రాసుకుంటున్నారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు
అంటే వీళ్ళ అధికారుల పరిధిని ఆ రకంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ కూడా వారానికి ఒకసారి స్పందన అనేది ఒక కార్యక్రమం పెట్టింది సార్.
సార్.
ఎందుకంటే అధికారుల దృష్టికి చేరవేయాలని చెప్పి. సరే, గత నాయకులు బాగా చేయలేదు కానీ వాళ్ళ పరిధిలో వాళ్ళందరూ బాగానే చేశారు.
అది
కాకపోతే ఈయన ప్లస్ సెంటర్లో గ్రిప్ ఉన్న క్యాండిడేట్ దట్ కొద్ది ఆధునిక కొన్ని నిధులు తెచ్చి కొన్ని చేస్తామన్నారు కాబట్టి నేను ఆ ప్రశ్న మీకు అడగడం జరిగింది అంతే సార్.
అవును 100% సార్, తప్పకుండా మేము ఒకటే నమ్ముతున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా నాయకులు, ఎన్నుకోబడిన నాయకులు ఎవరికి మోసం చేయాలనే ఉద్దేశంతో నాయకులు కారు. ఎన్నుకున్నారు నాయకులు అవునారు, అందరినీ పరిరక్షిస్తారన్న విశ్వాసం మాకుంది.
Yes sir.
కాకపోతే మేము ప్రతిసారి మేము ఏమనుకుంటున్నామంటే ఇది ఇంకా డంప్యార్డ్ కింద వాళ్ళ దృష్టిలో ఉందేమో, మరి మా కాలనీ అనే దృష్టిలో పోయి. ఎందుకంటే ఈరోజు మేము వెళ్ళి మంగరాయ కాలనీ అని మున్సిపల్ ఆఫీసులో చెప్తే ఎక్కడుంది అంటారు, షూర్గా ఎక్కడుంది అంటారు. మున్సిపల్ కాలనీ మా మున్సిపాలిటీకి వెళ్ళి సార్ మాది మంగరాయ కాలనీ, అది ఎక్కడుంది స్వామి అంటే దశాబ్దాలు గడిచిపోయి 30, 35, 40 ఏళ్ళ పై చిలుకగా మేము ఇక్కడ ఉన్నప్పటికీ మంగరాయ కాలనీ అనే కాలనీ పేరు కూడా మా మున్సిపాలిటీలో లేదు. ఎందుకంటే ఒకసారి మేడం, శానిటరీ మేడం వచ్చారండి. మేడం మేడం ఇదంతా మీరు క్లీన్ చేయాలి మేడం, ఇదంతా ఇట్లా ఉంది అంటే, అయ్యా మీ కాలనీ పేరే లేదంటే నేను ఏం రాపిచ్చి రావాలి ఇక్కడ క్లీన్ చేయించడానికి అని చెప్పింది సార్. ఆ తర్వాత ఇది ఎక్కడ న్యాయమని నేను అక్కడికి వెళ్ళి అడిగితే నిజంగా కాలనీ పేరు లేదండి అక్కడ. సో ఇది అదేమంటారు చూడండి, దేవుడు వరం ఇచ్చినా పూజారి వరమీడని. మరి నాయకులు ఓకే అన్నా అధికారులు ఓకే అన్నారు లేదో తెలియదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులను కూడా సవినయపూర్వకంగా ఎవరిని మేము ఆక్షేపించము, ఎవరిని మేము డిమాండ్ చేయడానికి పోము, అందరూ పెద్దవాళ్ళు, అందరినీ గౌరవించి మనస్ఫూర్తిగా చెబుతున్నాం. దయచేసి మంగరాయ కాలనీని కూడా మున్సిపాలిటీలో రాసుకోండి. మంగరాయ కాలనీ కూడా మున్సిపాలిటీ తరఫున వచ్చేటటువంటి మంచి చెడు కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే పారిశుభ్రం అయితేనేమి సార్, ఇంకా వర్షం వస్తే శుభ్రంగా ఉండదు, దోమలు భయంకరంగా ఉంటాయి, ఒకనాడు DDT powder వేయరు, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మున్సిపాలిటీ వారు మరియు నాయకులు అధికారులు అందరూ కూడా మా కాలనీని కూడా దృష్టి సారించి మా కాలనీ కూడా మేలు చేస్తారని మాత్రం వారి సముఖంగా వారి ద్వారా మేము కోరుతున్నాం సార్. Thank you.
ఖచ్చితంగా స్వామి గారు, thank you.
అగ్రహారంలో మొదటి ఇల్లు ఇది. ఇక్కడంతా బ్రాహ్మిన్స్ ఉంటారని చెప్పాము. కాకపోతే ఈ కాలనీ వాళ్ళు అందరికీ కొళాయిలు ఉన్నాయి తప్ప ఇక్కడ వీళ్ళకి కాలువలు అనేది ఏ ఒక్క ఇంటికి లేదు. ఇక్కడ దాదాపు 60 ఇళ్ళ వరకు ఉన్నాయి. ఈ 60 ఇళ్ళు కానీ ఒక్క కాలువ కూడా లేరు. మీరే చూసురండి. 1, 2. స్వామి గారు, మళ్ళీ వీళ్ళు ఇప్పుడు ఎక్కడైనా కానీ అంట్లు తోమినా, సామాన్లు కొనినా, స్నానాలు చేసినా ఇవన్నీ ఎక్కడ పోతాయి నీళ్లు?
వాళ్ళు ఇల్లు కట్టించుకునేటప్పుడే ఒక గుంతు మాదిరిగా తోడుకొని లోపల వాళ్ళు ఆ నీళ్ళని అట్లే కింద ఇది చేయలాగా చేస్తున్నారు. ఇక్కడ ఇదే పరిస్థితి అయిపోయింది.
అంటే ఇంకుడు గుంత టైపా?
అప్పట్లో ఉండే కదా పాత ఫ్యాషన్, ఇప్పుడు అదే ప్రాసెస్ జరుగుతూనే ఉంది.
అవును అవును. అంటే మనం సెప్టిక్ ట్యాంక్ ఏ రకంగా కట్టుకుంటామో ఆ టైం అది నిండిన తర్వాత
సెప్టిక్ ట్యాంక్ కట్టించుకున్నాము. వాళ్ళు పరిస్థితి చెప్పినాము. వాళ్ళు దాన్ని చూసే మా గుడ్ మార్నింగ్ ప్రోగ్రాన్ని కొంచెం ఆశ్రయించి మాకు ఇది కావాలని ఎన్నో తూర్లు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్క మున్సిపాలిటీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి చెప్పి చాలా చాలా అయ్యి మనకు లాస్ట్కి గుడ్ మార్నింగ్ టీంకి చెప్తున్నారు.
అంటే ఇక్కడ సబ్ కలెక్టర్ కానీ ఇక్కడ ఎక్కడ అర్జీ పెట్టలేదా?
10 తూర్లు పెట్టింటారు, 100 తూర్లు పెట్టింటారు. ఒక్కరు కూడా ఈ 5 సంవత్సరాలు మాత్రం వీళ్ళు ఎక్కడున్నారో తెలియదు, వీళ్ళు ఎవరైనా తెలియదు. 5వ సంవత్సరం మాత్రం వీళ్ళు ఇక్కడ ఓటు ఉందని గుర్తించి వాళ్ళ ద్వారా ఓటు వేసుకునే వరకే వీళ్ళ పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఏ సహాయము లేదు, ఏ పనులు లేవు.
అంటే ఇప్పుడు మనకి కూటమి సభ్యుడైనట్టు పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు అయినారు కదా, ఆయనకి మీరు విన్నవించారా ఈ విషయము?
ఇన్ని రోజులు మాము ఎక్కడ పోయినా పని జరగడం లేదని ఈ పాఠశాల దగ్గర సార్ దగ్గర కానీ పోలా. ఇప్పుడు మా ద్వారా ఒక పాఠశాల దగ్గర చూపించాలని వాళ్ళు కోరుతూ మమ్మల్ని పిలిపించినారు.
సరే, ఒకసారి అడుగుదాం కాలనీ వాసులు కూడా వాళ్ళు ఏమన్నా అడుగుదాం. మేము గుడ్ మార్నింగ్ టీం నుంచి వచ్చినాము. మీరు ఇక్కడైనా ఉంటారా?
అవును సార్, అవును సార్,
అంటే ఏంటంటే మేము ఇక్కడ జనరల్ గా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది ప్రోగ్రామ్స్. ఇక్కడ మేజర్ గా ప్రతి ఒక్క ఇంటికి కాలువ లేదంటున్నారు, వాస్తవనా?
అవును ఇక్కడ అవును సార్. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ మేము ఇక్కడ 15-20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. మాకు ఇక్కడ కాలువ ఫెసిలిటీ కానీ రోడ్ ఫెసిలిటీ కానీ మాకు కరెక్ట్గా లేదు సార్.
అంటే మీరు ఇక్కడ ఎవరు అధికారులకు ఎవరిని రిప్రజెంటేషన్ ఇవ్వలేదా?
ఇచ్చాం సార్, మా కాలనీ పెద్దవాళ్ళతో వాళ్ళతో అంతా కలిపి మేము ఇచ్చాము. బట్ ఇప్పటి వరకు మాకు కరెక్ట్గా రెస్పాన్స్ కాలే ఎవరు.
ఎవరు రెస్పాండ్ కాలే. మళ్ళీ మీకు
ఏ నాతుడు పట్టించుకోలేదు.
ఎవరు పట్టుకోలేదు.
అంటే ఇప్పుడు మీకు మళ్ళీ కాలువ నీళ్ళు ఎట్లా పోతాయి ఇక్కడ?
కాలువ నీళ్ళు అంటే మా ప్లాట్లలో వదులుకుంటాం అంతే, లేకపోతే ఎత్తి తీసుకొచ్చి ఇక్కడ బయట పడేయడం కానీ అలానే ప్రాబ్లం అవుతుంది. 20 సంవత్సరాలుగా ఇదే ప్రాబ్లం ఇక్కడ. దాని నుంచి మాకు పాములు, తర్వాత వేరే వేరే జంతువులు రావడం కూడా మాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది.
స్ట్రీట్ లైట్స్ ఉన్నాయండి ఇక్కడ?
స్ట్రీట్ లైట్స్ ఉంటే ఇక్కడ దొంగలు అంతా ఇచ్చేస్తున్నారు సార్, మాకంతా పగలగొట్టడం అది ఇచ్చేస్తున్నారు. దానికి కూడా కంప్లైంట్ చేశాము. నైట్ పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ వస్తున్నారు, బీట్ కానిస్టేబుల్ వాళ్ళు వస్తున్నారు, కానీ జస్ట్ వాళ్ళు ఒక 1 అవర్ ఉండి వెళ్ళిపోతారు. మళ్ళీ తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్. మేము ఇక్కడ ఆఫ్టర్ 6 రావాలంటే మాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది.
అవునండి. అంటే మీకు ఈవెన్ ఇక్కడ స్ట్రీట్ లైట్స్ మీరు పెట్టుకున్నా కానీ
మెయిన్ కాలువ లేదు సార్, స్ట్రీట్ లైట్స్ లేవు. దాని రోడ్స్ అంటే మీకు కనబడుతూనే ఉంది.
రోడ్స్ లేవు.
వాన వచ్చిందంటే మాకు సగం వరకు నీళ్ళు నిలబడతాయి ఇక్కడ.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఏ రకంగా ఉంటుంది?
వాటర్ ఫెసిలిటీ బాగుంది సార్.
ఎన్ని డేస్కి ఒకసారి పడుతుంది?
2 డేస్కి వస్తారు పడుతుంది, 2 డేస్.
2 డేస్. మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు చెత్త చెదారం క్లీన్ చేయడానికి అంటే బయట మీ
లేదు, లేదు, లేదు. వాళ్ళు ఊరికే పైసలు ఒకటి తీసుకుపోవడం అంతే కానీ మాకు కరెక్ట్ గా రెస్పాన్స్ లేదు వాళ్ళు.
పైసలు ఎందుకు తీసుకుపోతారు?
గవర్నమెంట్ ట్యాక్స్ అంట కదా సార్.
ఏం గవర్నమెంట్ ట్యాక్స్ ఏంది?
అదేదో
ఇంటికి ట్యాక్స్ కడుతున్నారు కదా.
ఇంటికి ట్యాక్స్ కడుతున్నాం, అదేదో ట్యాక్స్ తీసుకుంటున్నారు కదా.
ఎంత తీస్తున్నారు?
500 అమ్మా.
అంటే అది గత ప్రభుత్వంలో ఉండేదమ్మా, ఇంటికి ఇంత అని చెప్పేది.
ఏం లేదు సార్, దినం ఒక ఆయన 2 దినాలకు ఒకతడు వస్తున్నాడు సార్. చెత్త ఏరుకునే దానికి బండి తీసుకొని వచ్చి తీసుకుపోతున్నాడు ఇప్పుడు.
అంటే చెత్త తీసుకోపోయేదంటే మీకు ఇబ్బంది లేదు?
ఇబ్బంది ఏం లేదు సార్. తీసుకుపోతున్నాడు, వస్తున్నాడు.
వాళ్ళు రావడం మాత్రం రెగ్యులర్ గా వస్తున్నారు సార్. రావడం మాత్రం రెగ్యులర్ గానే వస్తున్నారు. బట్ అది చెత్త తీసుకోవడం మాకు ఇప్పుడు ఒక కాలనీ అంటూనే చెత్త వేయడానికి ఒక ప్లేస్ ఉంటుంది, పర్టికులర్ ప్లేస్ ఉంటుంది.
అవును.
ఇక్కడ ఏది లేదు చూడండి.
అవును, అదే మాకు చాలా ఎంట్రన్స్ లో ఈ రకంగా ఉంది. ఇంకోటి మీరు చెప్తున్నారు వర్షపాతం ఇది. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళకి ఇవన్నీ చెత్త చెదారం పాములు అంటున్నారు ముఖ్యంగా, ఇవన్నీ క్లీన్ చేపిమని వాళ్ళకేం చెప్పలేదా ఒకసారి?
చెప్పాం సార్. మధ్యలో ఒక రెండు సార్లు చేశారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఈ వర్షాకాలం వచ్చింది కదా, మళ్ళీ పెరిగిపోయాయి.
ఇక్కడ పాములు ఎక్కువ వస్తున్నాయి సార్. కొండ చిలువలు అన్ని ఇదింతా ఎప్పుడో పండుగ అప్పుడు జాతర అప్పుడు వస్తారు, తీసుకుపోతారు, అయిపోయింది. మరి ఇంకేమేం లేదు సార్.
మీరు ఇక్కడే ఉంటారమ్మా?
అవును సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఇప్పుడు 18 ఏండ్లు అయింది సార్.
సొంత ఇల్లు అమ్మా మీది?
సొంత సార్.
సరే.
అదే మొన్న బందరు.
అంటే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ ఉండేది ఒక 60 ఇల్లులు ఏమో ఉన్నాయి. వాళ్ళు క్లీన్ చేయకోకున్నట్ల ఏ రకంగా పిచ్చి చెట్లు మొక్కలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఒక పెద్ద ఆవిడ చెప్పారు కొండ చిలువలు వస్తున్నాయనేది, అది ఎంత భయంకరం అనేదో. అది ఇంటికి సంబంధించిందండి, ఇది ఇంటికి సంబంధించి కాంపౌండ్ వాల్ చేయాల్సింది. ఈ బయట రోడ్ ప్రమిసెస్ ఇవి, ఇది మున్సిపాలిటీ వాళ్ళు యూజ్ చేస్తారు, అవి ఇంట్లో వాళ్ళది.
ఇది కానీ.
మేము గుడ్ మార్నింగ్ టీం నుంచి వచ్చినామ్మా. మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ కాలనీ వాసులు వచ్చేటప్పుడు మాకు చెప్పినారు ఇక్కడ కాలువలు లేవని చెప్పి. వాస్తవమేనా? ఇక్కడ కాలువలు ఉన్నాయా మళ్ళీ? ఆ?
లేవు, కాలువలు లేవు.
మళ్ళీ ఇప్పుడు మీరు ముసురు నీళ్ళన్నీ ఎట్లా పోతాయి బయటికి?
మేము సింక్లు ఇది రౌండ్ చేసుకుని చేసుకున్నాం.
అంటే ఏమైనా ట్యాంక్ కట్టించారా లేకుంటే భూమిలో ఇచ్చేస్తారా?
భూమిలో రింగ్ పెట్టి చేపించాం.
ఆహా, అది నిండిపోతే ఎట్లా?
మరి తీపిస్తాం సార్.
ఎన్ని రోజులకు ఒకసారి నిండుతుంది అది?
2 ఏళ్ళు సార్.
2 ఏళ్ళ వరకు నిండుతుంది.
2 ఏళ్ళు.
ఆహా, అంటే మీకు అప్పటి నుంచి ఇక్కడ వరకు కాలువలు అనేది లేదు. ఎవరికి అడగలేదా మీరు?
మేము అడగలేదు సార్.
అడగలేదా? అంటే ఓటు వేయడానికి ఇక్కడ ఎవరైనా ఖచ్చితంగా అడగడానికి వస్తారు, ఓటు వేస్తారా?
చెప్పినాము.
ఎవరు చెప్పారు?
అలా కౌన్సిలర్ వాళ్ళకి చెప్పినాము.
ఎవరు ఇక్కడ కౌన్సిలరు?
ఇప్పుడు ఎవరున్నారో నాకు పేరు తెలియదు సార్.
తెలీదా?
పేరు తెలియదు.
అంటే ఓటు వేయడానికైనా వెళ్తారు కదమ్మా, ఓటు ఎంత వేస్తారు కదా.
ఆ?
కౌన్సిలర్ ని చూసినారా లేదా మీరు అమ్మ?
ఇప్పుడు కొత్తగా అయిన వాళ్ళని చూడలేదు నేను.
అంటే ఇప్పుడు దాదాపు 4 సంవత్సరాల నుంచి వాళ్ళే ఉన్నారమ్మా. ఇంకా ఎవరు ఇంకా ఎలక్షన్స్ ఇంకా రావడానికి ఇంకా 9 నెలలు పడుతుంది.
అమ్మ, మీకంటూ ఇబ్బందిగా ఉందా లేదా?
అదే కాలువలతో ఇబ్బంది ఉంది సార్.
కాలువలు ఒకటేనా, ఇంకేమన్నా?
రోడ్డు సార్ వేసి 6 నెలలకే అంతా తేలిపోయింది, 6 నెలలకే.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ వేసి రోడ్డు?
4-5 అయింటుంది సార్.
5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ళు.
అంతకుముందు ఏం లేదు, రోడ్డు లేదు, ఏం లేదు మాకు.
రోడ్ వేసిన
సీసీ రోడ్డు మాదిరిగా
6 నెలలు 7 నెలలకి పోయింది.
దరిదాపుగా 6 నెలలు వరకే వాళ్ళు చెప్తున్నారు, 6 నెలల వరకే ఉంది. మనకు అడిగింది సీసీ రోడ్డు, సీసీ రోడ్డు వేసినారు అంతే. పైన అప్పుడు భూమితో నడిచేది ఇప్పుడు రాళ్ళతో నడుస్తున్నారు.
6 నెలలకే.
సార్, మీది మా సీసీ రోడ్డు అడిగినారు కదా, ఇదే సీసీ రోడ్.
ఇదేనా?
మన పరిస్థితి ఇట్లా ఉంది చూడండి.
ఇక్కడ బాగుందండి సిమెంట్ రోడ్ ఇది.
అది వాళ్ళు ఇంటికి వాళ్ళ స్వామి వాళ్ళు సార్.
బాగున్నారమ్మా. కాకపోతే మీ పరిస్థితులు ఇక్కడ కాలనీలో
అసలు రోడ్డు లేదు చూడు సార్, కాలువ లేదు మాకు. చాలా ఇబ్బంది అయిపోయింది మాకు నీళ్లు పోవడానికి. అంత పొలంలో వదిలినాం మేము. మాకు చాలా ఇబ్బంది అయిపోయింది.
అంటే మిమ్మల్ని మీరు ఇక్కడ ఎవరిని అడగలేదా?
ఎవరిని మున్సిపాలిటీలో అడిగినాము, వాళ్ళు చేయమన్నారు.
చేయమన్నారా? ఎందుకోసమని?
వాళ్ళు ఇక్కడ మున్సిపాలిటీలో ఎండోమెంట్ అని చెప్పినారు వాళ్ళు, మనం చేయమన్నారు.
అంటే మీరు ట్యాక్స్ కడుతున్నారు కదమ్మా?
ట్యాక్స్ కడుతున్నాం. ట్యాక్స్లు ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు వాళ్ళు, కట్టేసి వస్తున్నాం.
అంటే ఇంటి ట్యాక్స్,
ఇంటి ట్యాక్స్, కుళాయి ట్యాక్స్ అన్ని కడుతున్నాం, అన్ని కడుతున్నాం.
గవర్నమెంట్ కి మాత్రం వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు సార్.
అన్ని కడుతున్నాం.
అక్కడి నుంచి ఏమాత్రం పని జరగాలంటే ఇది ఎండోమెంట్ అని చెప్తున్నారు. ఇది ఎండోమెంట్ ఇండ్లని తెలుసు కదా, గవర్నమెంట్ ట్యాక్స్ ఎట్లా పడుతుంది? సరే, గవర్నమెంట్ ట్యాక్స్ పడినా మనకు వాళ్ళ ద్వారా ఏమాత్రం పని కావాలంటే ఇది ఎండోమెంట్, అందుకోసమే మేము పని చేయడం లేదు. కొన్ని సంవత్సరాలుగా ఇది ఇక్కడ ఇప్పుడు నిన్నటిది మొన్నటిది కాదు. కొన్ని అమ్మా నువ్వు వంద ಎಷ್ಟು ವರ್ಷ ಆಯ್ತು ಮನೆ కట్టి?
30 ఏళ్ళు అయింది.
30 ఏళ్ళ నుంచి వాళ్ళు ఇదే పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏ నాతుడు పట్టించుకోలేదు. ఎవరు వచ్చినా చెప్తాను కదా, 5 సంవత్సరాలకు ఒకతూరి జనాలు ఉన్నారని ఇక్కడ ఎవరికి తెలియదు. 5వ సంవత్సరం మాత్రము ఇక్కడ ఒక మనకు ఓటు ఉందని వాళ్ళు వచ్చి ఓట్లు అడిగి ఓటు హక్కుని వాళ్ళు దుర్వినియోగంగా చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏ లాభము లేదు. ఇది ఎలా మన పరిస్థితి?
ఇప్పుడు ఇంకోటి స్వామి గారు, నాకు ఇంకో డౌట్. ఎండోమెంట్ అంటున్నారు కదా, ఎండోమెంట్ సంబంధించి గుడికి సంబంధించి కూడా మీరు వేసుకోవచ్చు కదా. ఎండోమెంట్ ల్యాండ్ అంటే నాకు తెలిసే వరకు ఇక్కడ మీరు ఉండడానికి ట్యాక్స్ మున్సిపాలిటీ పే చేస్తుంటారు, మున్సిపాలిటీకి సంబంధించి వాటర్ వచ్చింది. గుడికి సంబంధించి మీ ఇక్కడ పర్సనల్ గా చేసుకోవచ్చు కదా.
నేనేం చెప్తున్నా అంటే వాళ్ళు గుడి వాళ్ళు మనకు మనది ఇంతే స్థలం మీకు అమ్మినాం అని అందుకోసం ఈ గోడ కట్టినారు. ఇక్కడ గోడ చూడండి, మొత్తం ఈ రౌండ్ ఆఫ్ అంటే మనకు అక్కడ వరకు మాకు సంబంధం, అక్కడి నుంచి ఇక్కడ వరకు మాకు సంబంధం లే.
పహారీ గోడ.
అంటే వాళ్ళ మఠానికి నాకు ఎంత కావాలో అంత ఇచ్చినాం, మీకు ఎంత కావాలో అంత అమ్ముకున్నాం, అయిపోయింది. మాకు మీకు సంబంధం లే. మీకు కావాల్సిన మున్సిపాలిటీని అడగండి, లేకుంటే లేదు.
ఆ రకంగా ఉంది పరిస్థితి ఇక్కడ.
ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿ ಟೆಂಪಲ್ ಐತೆ ಇದು.
ಮಂಗರಾಂಜನೇಯ ಕಾಲನಿ ಅಂತಾರೆ, ವಾಸ್ತವನ ಇದು?
ಹೌದು ಹೌದು.
ನೀವು ಇಲ್ಲಿ ಇದ್ದು ಈ ಕಾಲನಿಯಾಗಿದ್ದು ಎಷ್ಟು ವರ್ಷ ಆಯ್ತು?
3 ಇಯರ್ಸ್ ಆಯ್ತು ನಾನು.
3 ಇಯರ್ಸ್ ಅಂದ್ರೆ ರೆಂಟ್ಗೆ ಇದ್ದೀರಾ, ಸ್ವಂತ ಮನೆ ಐತೆ ನಿಮ್ಗೆ?
ಅಲ್ಲೇ ಸ್ವಂತ ಮನೆ ಐತೆ ನಮ್ದು.
ಸ್ವಂತ ಮನೆ ಐತೆ. ಸ್ವಂತ ಮನೆ ತಗೊಂಡು ಇಲ್ಲಿ ಕಟ್ಸ್ಕೊಂಡು ಬಂದು 3 ವರ್ಷ ಆಯ್ತು. ಹೌದಾ?
ಇತ್ತು, ಅದನ್ನೇ ಆಲ್ಟ್ರೇಷನ್ ಮಾಡ್ಸಿ ಅಂತ.
Right, okay. ಈ 3 ವರ್ಷಲ್ಲಿದ್ದೆ ನಿಮ್ಗೆ ಎಲ್ಲ ಫೆಸಿಲಿಟಿ ಎಲ್ಲ ಬೆಸ್ಟ್ ಚೆನ್ನಾಗೈತಾ ಏನು?
ಏನಿಲ್ಲ ಸರ್, ಇಲ್ಲಿ ಏನ್ ಆಚೆ ಕೇಳೋನ್ ದಿಕ್ಕಿಲ್ಲ.
ಏನ್ ಸರಿಗೆ ಏನೇ ಇಲ್ಲ. ಸುಮ್ಮನೆ ಟ್ಯಾಕ್ಸ್ ಒಂದೇ ಕಟ್ತಿದ್ವಿ ಬಿಟ್ರೆ ವಾಟರ್ ಟ್ಯಾಕ್ಸ್ ಆ ಟ್ಯಾಕ್ಸ್ ಎಲ್ಲ ಕಟ್ತಿದೀವಿ, ಏನ್ ಅಚೀವ್ಮೆಂಟ್ ದಿಕ್ಕಿಲ್ಲ ಸರ್ ಇಲ್ಲಿ. ಏನ್ ಬೇರೆ ಕಡೆ ಎಲ್ಲ ಐತೆ ಆ ಕಡೆ, ನಮ್ ಕಡೆ ಏನು ಯಾರು ಮಾತಾಡ್ಸೋ ಕೂಡ ದಿಕ್ಕಿಲ್ಲ.
ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಕೌನ್ಸಿಲರ್ ಅಂತ ಒಬ್ಬ ಇರ್ತಾರಲ್ಲ, ಕೌನ್ಸಿಲರ್ಗನಾಗ್ಲಿ ಇಲ್ಲಿದ್ರೆ ಆಗ್ಲಿ ಕಮಿಷನರ್ಗನಾಗ್ಲಿ ಇಲ್ಲಿದ್ರೆ ಆಗ್ಲಿ ವಾರಕ್ಕೊಂದ್ಸಾರಿ ನಿಮ್ಗೆ ಇದಿರ್ತೈತೆ. ಅದ್ರಾಗಿನ ಏನನ್ನಾಗ್ಲಿ ಕಂಪ್ಲೇಂಟ್ ಏನನ್ನ ರೈಸ್ ಮಾಡಿದೆ?
ಕಂಪ್ಲೇಂಟ್ ಏನ್ ಮಾಡಿಲ್ಲ. ಇನ್ನೇನ್ ಸರ್, ಇಲ್ಲಿ ಈಗ ಇಲ್ಲಿದ್ದವ್ರನ್ನೇ ಯಾರನ್ನ ಮೊದ್ಲಿದ್ದವ್ರನ್ನೇ ಸರ್ ಯಾರು ಹಚ್ಕೊಂತ ಇಲ್ಲ. ನಾವು ಹೋದ್ರು ಏನು ಉಪಯೋಗ ಇಲ್ಲ ಸರ್ ಅಲ್ಲಿ.
ಹೌದಾ?
ಹಾ, ಮತ್ತೆ ಮೊದ್ಲಿದ್ದವ್ರಿಗೆ ಯಾರು
ಇವಾಗ ನೀವು ಪ್ರಾಬ್ಲಮ್ ಫೇಸ್ ಮಾಡಕತ್ರಿ ಅಂತಂದ್ರಲ್ಲ, ಈ ಏನೇನ್ ಪ್ರಾಬ್ಲಮ್ಗಳು ಫೇಸ್ ಮಾಡಕತ್ರಿ ಒಂದ್ ಎಳ್ಳು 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 ಹೇಳ್ರಿ ನೀವು.
ಸರ್, ಈಗ ಈ ರೋಡ್ ಸರಿಗಿಲ್ಲ, ಲೈಟ್ ಸರಿಗ ಇದು ಈ ಹೋದ್ರು ಹಚ್ಕೊಂಬಂಗಿಲ್ಲ, ಇಂಥ ಪ್ರಾಬ್ಲಮ್ ಐತೆ ಸರ್.
ಡ್ರೈನೇಜ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಮೇಜರ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಯಾವ್ದು ನಿಮ್ಗೆ?
ಅದು ಐತೆ, ಡ್ರೈನೇಜ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಐತೆ. ಅದೇ ಈ ಡ್ರೈನೇಜ್ ಇಂದೆ.
ಡ್ರೈನೇಜ್.
ಡ್ರೈನೇಜ್ ಏನ್ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ ಬಿಡ್ರಿ.
ఇది ఈ స్థానికులు ఇక్కడ ఇబ్బంది పడేది. వాళ్ళు మా మీడియా పరంగా గుడ్ మార్నింగ్ టీం పరంగా వాళ్ళే చెప్పారు ఇక్కడ ఏమేం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది. ఇక్కడ మేజర్ ఏంటంటే మా గుడ్ మార్నింగ్ టీం సభ్యుడైనటువంటి భీమ్ స్వామి గారు.
చూడండి, ఆ మూలకు చూడండి.
రెండు ఇద్దరు చూపిస్తే.
Sir, okay sir. Sir.
Right మా.